Yesukreesthu శుభనామంలో విశాఖ క్రైస్తవ ప్రపంచానికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి మేము మాట్లాడుతున్నాం. ఈస్టర్ దినాన్ని సాయంత్రం వేళ ఒక సహోదరి సహోదరి కలిసి క్రైస్తవ కరపత్రం పంచుతూ ఉంటే ఒక మతోన్మాది అయినటువంటి ఒక వ్యక్తి వచ్చి వారిని బీభత్సంగా కొట్టి నానా దుర్భాషలు మాట్లాడి వారిని అటాక్ చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వారిస్తున్న వారిని కూడా అతను డామినేట్ చేయడం జరిగింది. దీనికి ముందు మూడు సార్లు కూడా ఆ ప్రాంతంలో ఇట్లాంటి పరిస్థితులు జరిగాయి. అప్పుడు కూడా ఎటువంటి సరైనటువంటి మరి క్రైస్తవుల మీద కావాల్సినటువంటి రీతిలో ఎవరు స్పందించలేదు. కానీ ఈసారి ఏమవుతుందంటే రేపటి దినాన్ని క్రైస్తవుల మీద జరగకుండా ఉండాలంటే మన ఉనికిని కూడా మనం తెలియచేయాలి. కాబట్టి మనం తెలియచేయకపోతే ఇంకా మరొక మణిపూర్ అవ్వచ్చు, లేకపోతే మరొక పగడాల గారి మరణం తర్వాత ఇది ఒక మరణం కింద కూడా మార్చబడచ్చు. కాబట్టి దయచేసి ఈ సమయంలో మనందరం కూడా సమైక్యతో కలిసి ఈ విషయంలో పోరాడదాం. మరి పోలీసు వారికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం, అది ఎఫ్ఐఆర్ కూడా కడతామని చెప్పారు. కనుక రేపటి దినాన్ని ఒక పిలుపుబోతున్నాం. కనుక మన ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరూ కూడా, సేవకులు, క్రైస్తవులు, నాయకులు అందరూ కలిసి ఆ ర్యాలీలో పాల్పంపుకున్నందుకు దీన్ని జయప్రదం చేయాలని ప్రభుత్వం కోరుకుంటున్నా. మాట ముగిస్తుంది. Thank you.
దాడి జరిగిన ప్రాంతం చెప్ప.